Mukesh Gowda రీఎంట్రీతో గుప్పెడంత మనసు సీరియల్ రేటింగ్లో టాప్లో దూసుకుపోతుంది. రిషి సార్ మళ్ళీ రాడేమోనని బాధపడిన ఫ్యాన్స్కు రంగా క్యారెక్టర్ రూపంలో సరికొత్త ట్రీట్ ఇస్తున్నాడు మన ముఖేష్ గౌడ. అయితే రంగా రిషి ఇద్దరు ఒకరేనా లేక రంగా చెప్తున్నట్లు వేరువేరా అనే విషయం మాత్రం అసలు క్లారిటీ రావడం లేదు. ఒక ఎపిసోడ్లో ఇద్దరు ఒకరే అనిపిస్తుంది, కానీ ఆ నెక్స్ట్ ఎపిసోడ్లో మాత్రం రంగా నిజంగానే రిషి సార్ కాదనిపిస్తుంది. అయినా కూడా మనకిప్పుడు కనిపించేది రిషి అయితే ఏంటి, కాకపోతే ఏంటి, మనకు కావాల్సింది రోజు గుప్పెడంత మనసు సీరియల్లో ముఖేష్ గౌడ సార్ కనపడాలి అంతే కదా. ఆ విషయంలో ముఖేష్ గౌడ ఫ్యాన్స్ని డైరెక్షన్ టీం బాగానే సాటిస్ఫై చేస్తుందని చెప్పచ్చు. ఎందుకంటే సాయంత్రం 6 గంటలు కాగానే టీవీలో మన ముఖేష్ గౌడ సార్ ప్రత్యక్షమవుతున్నాడు. ఇదిలా ఉంటే సీరియల్లో ముఖేష్ గౌడ ఎమోషనల్ అవుతుంటే కొంచెం బాధగా అనిపిస్తుంది. రీసెంట్ ఎపిసోడ్లో అసలు రిషి ఎవరు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ విషయాలతో పాటు రిషి సార్ గొప్పతనాన్ని కూడా రంగాకు చెప్తుంది వసుధర. డిబిఎస్టీ కాలేజ్ ఎండీగా ఎంతోమంది పేద విద్యార్థులను గొప్ప స్థానంలో నిలబెట్టిన గొప్ప మనిషి అని రిషి గురించి చెబుతూ ఎమోషనల్ అవుతుంది వసుధర. అంతేకాదు, ఒక సాదాసీదా అమ్మాయి జీవితంలో వెలుగులు నింపిన మంచి మనిషి రిషి సార్ అని చెప్తూ తమ అందమైన ప్రేమ కథను కూడా రంగాకు వివరిస్తుంది. రిషిధరల లవ్ స్టోరీని విని ఆటో డ్రైవర్ రంగా చాలా ఎమోషనల్ అవుతాడు. వసుధర సెంటిమెంట్ లవ్ స్టోరీకి రంగా కన్నీళ్లు కూడా పెట్టుకుంటాడు. అలా రిషి సార్ ఫీల్ అవుతుంటే టీవీలో చూస్తున్న వాళ్ళందరికీ కూడా బాధ కలుగుతుందంట. వసుధర సెంటిమెంట్ స్టోరీకి రంగా కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు. అలా రిషి సార్ ఫీల్ అవుతుంటే టీవీలో చూస్తున్న మనకి కూడా బాధ కలుగుతుంది. ఎందుకంటే మనకి రిషి సార్ క్యారెక్టర్ అంటే ఎంత ఇష్టమో అలాగే రిషిధర్ల ప్రేమ కథ అన్నా కూడా అంతే ఇష్టం కదా. ఇప్పుడు క్యూట్ కపుల్ విడిపోవడం మాత్రం నిజంగా అందరికీ కష్టంగానే ఉంది. అందుకే రిషి వసుధరలు మళ్ళీ ఒకటైతే చూడాలని గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. కానీ మరదలి పిల్ల సరోజ మాత్రం వీళ్ళిద్దరూ అసలు కలవకూడదు అంటూ మొక్కులు మొక్కుతుంది. అందుకే వసు చెప్పిన రిషి సెంటిమెంట్ స్టోరీకి రంగా కరిగిపోవడం చూసి సరోజలో టెన్షన్ స్టార్ట్ అయ్యింది. రంగాను రిషిలా వసుధర ఎక్కడ మార్చేస్తుందో అని తెగ భయపడిపోతుంది సరోజ. మరోవైపు వసుధర కూడా 15 రోజుల్లో రంగాతోని అవును నేను రిషి సార్ నేనే అని ఒప్పుకునేలా చేస్తానని సరోజతో ఛాలెంజ్ విసిరేసింది మన వసుధర. దీంతో తన భావను వసు ఎక్కడ ఎగరేసుకుపోతుందో అని మరదలి పిల్లకి గట్టిగా భయం పట్టుకుంది. ఏది ఏమైనా ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్లో మన రిషి సార్ పరిస్థితి చూస్తుంటే బాలయ్య బాబు మూవీ నారీ నారీ నడుమ మురారి గుర్తుకొస్తుంది. మరి ఈ సమస్యలన్నీ తొలగిపోయి వీలైనంత తొందరగా రిషి వసులు ఒక్కటవ్వాలని మీరు కోరుకుంటే ఈ వీడియోను లైక్ చేసి కామెంట్ రూపంలో రిషిధర అని టైప్ చేయండి. ఎంతమంది రిషిధరల బంధం నిజంగా కలవాలని కోరుకుంటున్నారో చూద్దాం. అలాగే మీరు ముఖేష్ గౌడ ఫ్యాన్స్ అయితే మన Lucky Media ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.